Hi, welcome to my YouTube channel. నేను మీ నవీన్. ఒక చిన్న కరెక్షన్, నా యూట్యూబ్ ఛానల్ పేరు వచ్చేసి Mr.N. దీన్ని నేను మార్చాలనుకుంటున్నాను, ఎందుకంటే Mr.N అనే యూట్యూబ్ ఛానల్ చాలా మందికి ఉంది. సో దానివల్ల నేను పేరు మార్చాలనుకుంటున్నాను. మీరు నాకు ఏదైనా మంచి పేరు సజెస్ట్ చేస్తే ఈ ఛానల్కి సంబంధించింది, నేను ఈ ఛానల్లో ఏం చెప్పాలనుకుంటున్నాను అంటే unsolved mysteries, murder mysteries, thrillers, horror stories, దీనికి సంబంధించింది ఒక మంచి పేరు నాకు సజెస్ట్ చేస్తే కింద కామెంట్ రూపంలో చెప్పండి. నేను ఆ పేరుని పిక్ చేసి అదే నా యూట్యూబ్ ఛానల్ పేరుగా పెట్టుకుంటాను. ఎవరైతే ఆ పేరు సజెస్ట్ చేస్తారో, ఏదైతే నాకు నచ్చుతుందో వాళ్ళ పేరు చెప్పి మరీ నా యూట్యూబ్ ఛానల్ పేరే మార్చు. ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను ప్రతి ఒక్క కామెంట్ చదువుతాను. అందరికీ హాయ్. ఈరోజు నేను చెప్పబోయేది కథ కాదు, ఇది నా లైఫ్లో జరిగింది ఒక paranormal activity. Two thousand nineteen అప్పుడప్పుడే టిక్ టాక్ స్టార్ట్ చేశాను. కొంచెం కొంచెం రీచ్ వస్తుంది. నాకు చిన్న ఆశ ఉండేది, అమెరికాకి వెళ్ళాలని, ఎంటెక్ చేయాలని. నాకు ఎలా వెళ్ళాలో తెలియదు. అమెరికాలో నాకు ఫ్రెండ్ ఉన్నాడు, వాడికి ఫోన్ చేశాను, ఏదైనా కన్సల్టెన్సీని పట్టుకో, ఈజీగా తీసుకొచ్చేస్తారని చెప్పాడు. సో నేను హైదరాబాద్కి వెళ్ళాను. నాతో పాటు నా ఫ్రెండ్స్ కూడా వచ్చారు, సలీం, వెంకీ, రమణ. జాబ్లు ఎత్తుకుందామని బేసిక్గా అంతే, బీటెక్ అయిపోయిన తర్వాత చేసేది అదే కాబట్టి రూమ్ తీసుకోవాలనుకున్నాం. అమీర్పేట్, మణికొండ, గచ్చిబౌలి ఈ ఏరియాలలో రెంట్లు ఎక్కువగా ఉన్నాయి. పీజీలో మేము ఉండలేం, ఎందుకంటే మేము ఇప్పుడు పీజీలో లేం, సొంతంగా రూములో ఉండేవాళ్ళం కాలేజ్ డేస్ నుంచి. కొంచెం దూరంగా తీసుకుందాం, లేట్ అయినా పర్లేదు, ఎందుకంటే మన జాబ్స్ కూడా ఇప్పుడే లేవు కదా, వెళ్ళి ఎత్తుక్కోవచ్చు. మేము రూమ్లో జాయిన్ అయ్యాం. నేను ప్లేస్ చెప్పలేను, ఎందుకంటే అక్కడ ఇప్పుడు ఎవరో ఒకరు ఉంటారు, ఫ్యామిలీ అయినా స్టూడెంట్స్ అయినా. బహుశా ఇప్పుడు బిల్డింగ్స్ కూడా పట్టుండొచ్చు. అక్కడక్కడ ఇల్లులు. మాకు ముప్పై అడుగులు వేస్తే ఒక రైల్వే ట్రాక్, అటుపక్క చెట్లు, అక్కడెక్కడ దూరంగా లైట్లు, చెట్ల అవతల చిన్న చిన్న కనిపిస్తూ ఉంటాయి. నైట్ పూట కప్పల సౌండ్లు, కాకుల సౌండ్లు, కోయిల సౌండ్లు, మరి ఒక విచిత్రమైన సౌండ్స్ వచ్చేవి. మా ఓనర్స్ ఒక ఆంటీ, ఒక అంకుల్, అరౌండ్ ఫార్టీ ఫైవ్, అంకుల్కి ఒక ఫిఫ్టీ ఫైవ్ ఉంటాయి. మా ఓనర్స్కి ఒక కొడుకు యూఎస్ వెళ్తా అని చెప్పాను కదా, ఆ కన్సల్టెన్సీ ఆఫీస్లో తిరుగుతుండేవాళ్ళు. వాళ్ళు చెప్పేవాళ్ళు బ్యాంక్ డీటెయిల్స్ ఉండాలి, బ్యాంక్లో ఎంత అమౌంట్ ఉండాలి, నాకు రెండు బ్యాక్లాగ్స్ ఉన్నాయి, అవి కంప్లీట్ అయ్యి ఉండాలి. మా ఫ్రెండ్స్ జాబ్లు ఎత్తుకోవడానికి వెళ్ళేవాళ్ళు, ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యేవాళ్ళు. కరెక్ట్గా మూడు నెలల తర్వాత మాలో ఒకడు, పేర్లు ఎందుకు మామ, మూడు నెలలు మనం వచ్చి చిన్నగా టానిక్ వేద్దాం అన్నాడు. సరే మామ వేద్దాము, సరే తీసుకురా అన్నాడు. తలా వెయ్యి పదిహేను వందలు అందరం వేసుకున్నాం. ఒక నాలుగు వేలు పోగైంది. ముగ్గురం కలిసి బయటకు వెళ్దాం అనుకున్నాం. సో ఒక చికెన్ ప్రిపేర్ చేయాలి, మిగతా వాళ్ళు టానిక్ వెళ్ళి టానిక్ తీసుకుని రావాలి. బండి స్టార్ట్ చేసాం. మాకు వైన్స్ దగ్గరే, కానీ మాకు టానిక్ లిక్కర్ మార్ట్ చూడాలని ఒక ఆశ. అప్పుడప్పుడే ఊరు నుంచి వచ్చాం కదా, గూగుల్ కొట్టి చూసాం అనమాట. వెళ్దామని ఫిక్స్ అయ్యాం. ఫార్టీ మినిట్స్ ఉంటుంది, మేము వెళ్ళిపోయాం. లిక్కర్ మార్ట్ లోకి వెళ్ళాం, ఒక బాస్కెట్ తీసుకున్నాం, మాకు నచ్చినవి వేసుకున్నాం. బిల్లు అరౌండ్ మూడు వేల రెండు వందలు అలా అయింది. ఒక రెండు వందలకి ఏమో పెట్రోల్ కొట్టించాం, వంద రూపాయలు జోలో పెట్టుకున్నాం. మాకు సలీం గారు ఫోన్ చేసి, కొంచెం ఫ్రై చేశాను, కొంచెం కర్రీ చేశాను అని చెప్పి, త్వరగా రాండి లేట్ అవుతుంది అన్నాడు.
బహుశా టెన్ థర్టీ అయింది. బయలుదేరేసరికి అక్కడ తిరిగి మొత్తం డోర్ ఓపెన్ చేసి మేము లోపలికి వెళ్ళాం. స్టార్ట్ అయింది. అంతా ఫన్తో వెళ్ళిపోయింది. నవ్వుకుంటున్నాం, జోకులు వేసుకుంటున్నాం. మాకు అప్పుడు జరిగినాయి వాళ్ళ గర్ల్ ఫ్రెండ్స్ ఇవి, వాళ్ళ బ్రేకప్ స్టోరీస్ అంతా అలా అలా ఫన్ ఫన్గా వెళ్ళిపోయింది. వచ్చిన సరుకు అంతా వేసాం. వాళ్ళ ఎవడు ఎలా అంటే అలా పడుకున్నారు బెడ్రూమ్లోకి వెళ్ళి. నాకు ఒక కాల్ ఉంది. నాకు తెలిసిన ఫ్రెండ్ ఒకడు యూఎస్లో కేఎఫ్సీలో పనిచేస్తాడు. నాకు వాడు కాల్ చేశాడు. టూ థర్టీ అయింది. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మాత్రం నేను ఫోన్ మాట్లాడాను. టూ ఫార్టీ ఫైవ్ అరౌండ్ ఎవరో డోర్ కొడుతున్న సౌండ్ వచ్చింది. నేను అనుకున్నాను పక్కింటి వాళ్ళేమో, వాళ్ళ కొడుకు వచ్చి ఉంటాడు, బహుశా మూడు నెలలుగా చూసి ఫ్లైట్ దిగి వచ్చి ఉంటాడేమో, ఎక్కడో ఉన్నాడు మాకు తెలియదు. ఆ డోర్ సౌండ్ కొంచెం కొంచెం పెరగడం స్టార్ట్ అయింది. మన డోర్ ఏం ఫిక్స్ అయ్యాను. నాకు అప్పటికి మైండ్లో ఏం లేదు, ఎవరో వచ్చుంటారు, పక్కింటి ఆంటీయో ఎవరో ఏదో ప్రాబ్లం వచ్చిందేమో, ఈ టైంలో ఎవరైనా అదే అనుకుంటారు డోర్ కొట్టంగానే. నేను ఫోన్ మాట్లాడుతూ డోర్ ఓపెన్ చేశాను. డోర్ ఓపెన్ చేయగానే చిన్న పిల్ల కాళ్ళు గజ్జలు, ఒక ఫ్రాక్, చిన్నగా ఫేస్ వైపు చూశాను. పాప నవ్వుతుంది. వెళ్ళింది. ఒక్కసారిగా నాకు టెన్షన్ మొదలైంది. నేను పక్కన చూశాను. ఒక కాళ్ళు, కాళ్ళకి ఏం లేవు. ఆ శారీ కలర్ కూడా ఒక ఆకుపచ్చ కలర్లో, గ్రీన్ కలర్. ఒక ముసలామె, ఏజ్ సిక్స్టీ ఫైవ్ ఉంటుంది. పాపకి around seven to eight years ఉంటాయి. అవ్వ ఎలా ఉందంటే బహుశా ఒక టెన్ డేస్ ఆమెకేం అన్నం దొరకనట్టు, ఫేస్ మాత్రం ఒక ఇన్నోసెంట్ ఫేస్, కానీ చూస్తే మనకు భయం వేస్తుంది. అవ్వ ఏం చెప్పిందంటే, బాబు మీ ట్యాంక్ నిండిపోయింది అనుకుంటాను, వాటర్ ఎలా అంటే అలా పడిపోతున్నాయి అని చెప్పేసరికి నేను తొంగి చూసాను. నిజంగానే వాటర్ ఎలా అంటే అలా పడున్నాయి. ఓకే అమ్మ నేను చూస్తాను, డోర్ వేసాను. మా వాడు ఫోన్లో నాకు వినిపిస్తూనే ఉంది వాడి మాటలు. నేను వాడిని అడిగా, అరే మామ నీతో మాట్లాడుతున్నప్పుడు కొద్దిసేపు ఆపేసాను కదా, నువ్వు హలో హలో అంటున్నావు, అప్పుడు నీకేమన్నా వినిపించిందా అని. వాడు నాకేం వినిపించలేదురా అన్నాడు. సరే ఒక పది నిమిషాలు కాల్ చేస్తా. ఫోన్ పక్కన పెట్టా. చేతికి తడైంది చెమటకి, ఎందుకంటే మాకు అసలు ట్యాంకే లేదు. పాతకాలం ఇల్లు అని చెప్పాను కదా, ఒక తొట్టు ఉండేది, సిమెంట్ తొట్టు చేసింది. బాత్రూమ్కి బయటికి లింక్ ఉండేది. ఒక్కసారిగా వణుకు పుట్టింది. నేను వాళ్ళు నిజంగా కాదని బయటికి వెళ్ళి చూశాను. అక్కడ ఎవ్వరు లేరు. అప్పుడు నేను అనుకున్నా, ఇది ఒక హెల్యూసినేషన్ ఏమో, నేను అలా తాగున్నాను కదా, నేను ఇలా అనుకున్నానేమో. నేను లోపలికి వెళ్ళి మా వాళ్ళు లేపుదాం అనుకున్నాను, కానీ వాళ్ళు ఫుల్ తాగున్నారు, లేపి నన్ను బూతులు తిడతారు, పొద్దునే చెప్దాం అనుకున్నాను. ఇక రూమ్లోకి వెళ్ళిపోయా, ఒక మూలన పడుకున్నా, ఎందుకంటే వాళ్ళంతా అక్కడ పడుకున్నారు. నాకు అదే మైండ్లోకి వస్తుంది. ఇంకా ఆ రోజు నాకు మూడు గంటల సేపు నిద్ర పట్టలేదు. నేను కామెడీ వీడియోస్ చూసాను యూట్యూబ్, ఇంకా పాటలు విన్నా, ఇంకా నాకు అవ్వట్లా. ఎప్పుడు నిద్రపోయానో నాకు తెలియదు. అరౌండ్ ఫోర్ థర్టీ ఫైవ్ నిద్రపోయా అనుకుంటా. నేను లేచేసరికి రూమ్లో ఎవ్వరు లేరు. టైం పదకొండున్నర అయింది.
నాకు ఫోన్ వచ్చింది. రమణ గారు ఫోన్ చేశాడు. రే మామ, నేను ట్వెల్వ్ థర్టీ కల్లా వస్తా, కర్రీస్ తీసుకొస్తా. నేను అప్పుడే అనుకుంటున్నా ఈ విషయం వాడికి చెప్పాలి అని. ముందు కన్ఫర్మ్ చేసుకుందాం అనుకున్నా, పక్కింట్లో ఎవరైనా వచ్చారేమో అని. వెళ్ళా. ఎప్పుడు వాళ్ళ కొడుకు షూ ఉండేది ర్యాక్లో, ఆంటీ అంకుల్ చెప్పులు ఎలా ఉన్నాయి అలానే ఉన్నాయి. ఏ చిన్న పాప చెప్పులు లేవు, ఏ ముసలమ్మ చెప్పులు కూడా నాకు కనిపించలేదు. మా ఓనర్ ఇంటి వైపు వెళ్ళా. ఆంటీని అడిగా, ఆంటీ మీ ఇంటికి రాత్రి చుట్టాలు ఏమైనా వచ్చారా అంటే ఆంటీ సమాధానం చెప్పకుండా రాలేదని చెప్పాడు. ఓకే అని చెప్పి నేను వెనక్కి వెళ్ళిపోయా. మా రమణగాడు వచ్చాడు, వాడికి చెప్పా, అరే డోర్ ఓపెన్ చేశా, ఇలా నాకు ఇలా కనిపించింది, బయటికి వెళ్ళి చూసా, ఎవరు నాకు కనిపించలేదు. నేను లేపుదాం అనుకున్నా, మీరు నమ్మరు, తాగి ఎలా అంటే అలా పడుకున్నారు, నేను లేపలేదు. వాడు నమ్మలేదు. అరే నా కొడక నువ్వు తాగున్నావు, మూడు నెలల నుంచి ఈ ఇంట్లోనే ఉంటున్నావు, నేను కూడా నా లవర్తో మూడింటి నాలుగింటి దాకా మాట్లాడతాను, నాకెప్పుడు ఈ లేవు కనిపించలేదు, బహుశా నువ్వు ఏదో ఊహించుకొని ఉంటావు, అది కల అయి ఉంటది, వదిలే అన్నాడు. ఇంకా నాకేం చెప్పాలో అర్థం కాదు. సరే నా కొడక నీకు తర్వాత నీకు అర్థమైద్దిలే అని చెప్పి నేను వదిలేసాను. ఈ విషయం నేను ఇంకెవరు చెప్పలే. కానీ వీడు మాత్రం మా ఫ్రెండ్స్కి చెప్పి జోకులు వేసాడు. ఆ విషయం జరిగిన దగ్గర నుంచి నాకు నైట్ పూట నిద్ర పట్టేది కాదు. ఎవరో ఒక ముస్లామా చిన్న పాపని తిను తిను అరిచినట్టు, ఏదో కథలు చెప్తున్నట్టు, డోర్ కొడుతున్నట్టు ఇవే సౌండ్స్ వచ్చేవి. నేను ఎవరు చెప్పుకోలేను, చెప్తే నమ్మట్లేదు. నేను అడ్జస్ట్ అయ్యి ఉన్నాను, ఎందుకంటే నాకు అంత బడ్జెట్ లేదు. సో నేను అడ్జస్ట్ అయ్యి అక్కడే ఉండాల్సి వచ్చింది యూఎస్ వెళ్ళేదాకా. కరెక్ట్గా వన్ అండ్ హాఫ్ మంత్ తర్వాత అనుకుంటాను, మా ఫ్రెండు వాళ్ళ లవర్తో త్రీ థర్టీ అప్పుడేమో బయట ఫోన్ మాట్లాడుతున్నాడు. తర్వాత లోపలికి వచ్చాడు, చిన్నగా మా రూమ్లోకి వచ్చారు, మమ్మల్ని లేపాడు, చెప్పాడు ఎదురింట్లో ఒక లైట్ వెలుగుతుంది, కటను గాలికి ఇటు అటు ఊగుతుంది. ఆ లైట్ పడినప్పుడు వాడికి ఒక చిన్న పాప కనపడింది. ఒక ముస్లామా సడన్ గా వాటి వైపు చూసినట్టు. సలీం, వెంకీ నమ్మలేదు, నేను మాత్రం నమ్మాను. ఎందుకంటే ఆ ప్రెసెన్స్ నేను చూశాను కాబట్టి. ఆ పాప నన్ను పిలుస్తున్నట్టు కూడా నాకు ఇప్పుడు అనిపిస్తుంది. ఆ రోజు రాత్రి మేము నిద్రపోలేదు. మేము ఆ నెక్స్ట్ రోజు ఇంటి ఎదురు పిల్లోడు పరిచయం అయ్యాడు. బహుశా B Tech first year second year అలా ఉంటాడు. వాడితో క్రికెట్ ఆడేవాళ్ళం. ఆ పిల్లోని అడిగాం, అరే తమ్ముడు మీ ఆ ఇంట్లో అద్దెకుంటే ఎన్ని రోజులు అవుతుందన్న? అన్న ఒక ఎయిట్ నైన్ ఇయర్స్ అవుతుందన్న. ఓకే, అంతకుముందు ఈ ఇంట్లో ఎవరు అద్దెకు ఉండేవాళ్ళని అడిగాం. అన్న అక్కడ ఎవరు అద్దెకు లేరన్నా, ఆ విషయం మీకు తెలీదా, నీకు చెప్దాం అనుకున్నాము. అంతకుముందు ఆ ఇల్లు ఎలా ఉండేదంటే అన్న, ఫుల్ చెట్లు వచ్చేసేవి, గోడలోని చెట్లు ఉన్నాయి, భూమి మీద కూడా చెట్లు గడ్డి మొలిచింది, ఆఖరికి ఆ డోర్ మీద పుట్టగొడుగులు వచ్చాయన్న, మీకు తెలీదా, ఓనర్ చెప్పలేదా? ఈ టోన్లో చెప్పాడు వాడు. మేము చెప్పబోతుంటే మా వాడు ఒకడు ఆపేశాడు, ఎందుకు లేరా వదిలేసి. ఆ చెప్పాడు తమ్ముడు, మా ఓనర్ చెప్పాడు, పాతది అందుకనే రిపేర్ చేయించి మీకు ఇస్తున్నాం అని చెప్పాడు. సరే తమ్ముడు ఉంటా. వెళ్ళిపోయేటప్పుడు నేనే అడిగా, తమ్ముడు నీకే తెలుసు ఆ ఇంట్లో గడ్డి మొలిచింది, నీకే తెలుసు అని అడిగా. ఏం లేదన్నా, ఇంటి పక్కన పిల్లోడు బాల్ ఆడుకుంటూ అవతల బాల్ వేసాడు, ఏడుస్తున్నాడు, నన్ను పిలిచాడు. ఎప్పటి నుంచో చిన్న డౌట్ అన్నా లోపల ఎలా ఉంటుందో అని ఆ బాల్ కోసం వెళ్ళి చూశానన్నా. బహుశా మా అమ్మ ఒక విషయం చెప్పిందన్న, ఆ ఇంట్లో ఒక అవ్వ ఒక పాప ఉండేవాళ్ళన్నా. అప్పుడు దాకా నేను కిందకి ఇలా ఆలోచిస్తూ ఉన్నా, వాడు ఒక చిన్న పాప ఒక అవ్వ అనగా నా తల పైకి లేచింది.
అందరు ఫ్యూజ్ ఎగిరిపోయినాయి. ప్రతి ఒక్కరి ఫేస్ చూసాను, అందరూ ఎవరి ఫేస్ వాళ్ళు చూసుకున్నారు. వాళ్ళిద్దరే ఉండేవాళ్ళు. ఆ అమ్మాయికి అమ్మ నాన్న లేరు. అమ్మ ఈ అమ్మాయి పుట్టంగానే చనిపోయింది. కూతురు అని చెప్పి నాన్న తాగుతూ వదిలేసి వెళ్ళిపోయాడు. అలానే మాట్లాడుకుంటారన్న. తర్వాత వాళ్ళు ఎక్కడికో వెళ్ళారంట, వేరే వాళ్ళు కలుద్దామని. వాళ్ళు ఇంకా తిరిగి రాలేదు. ఓనర్ అనుకుంటుంది వాళ్ళు ఎక్కడికో వెళ్ళిపోయారని, కానీ జనాలు అనుకునే రూమ్ రెంట్ అంటే అన్న వాళ్ళు రైల్వే ట్రాక్ దగ్గర పడిపోయి ఉన్నారు. ఎవరు రాక మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి వాళ్ళని తీసుకెళ్లిపోయారని ఒక చిన్న రూమ్ ఉండేది. మేము ఉన్నప్పుడు వాళ్ళు అసలు అక్కడ లేరు. బహుశా ఇదే అన్న జరిగింది. ఇది అంతా అయిపోయింది. తమ్ముడిని వెళ్ళమని చెప్పాం. రూమ్ ఖాళీ చేద్దామని ఫిక్స్ అయిపోయాం. ఖాళీ చేయాలంటే రెంట్ అడ్వాన్స్ తిరిగి ఇవ్వరు. కనీసం ఖాళీ చేసే నెల రోజుల ముందు చెప్పమని చెప్పారు. అడ్వాన్స్ ఈ నెలతో సరిపోయిద్ది, మనకు అడ్వాన్స్ కూడా వద్దు అని ఫిక్స్ అయిపోయాం. ఎలాగోలా వన్ అండ్ హాఫ్ మంత్ అక్కడ ఉండిపోయాం. తర్వాత ఒకడు హాస్టల్కి వెళ్ళిపోయాడు, ఒకడేమో వాళ్ళ అన్నోళ్ళ రూమ్కి వెళ్ళిపోయాడు. నాకు అది సెట్ కాలేదు, చాలా డబ్బులు అవుతున్నాయి యూఎస్ వెళ్ళడానికి అని చెప్పి నేను ఇంటికి వచ్చేసాను. నేను రీల్స్ ఇవి ఇలా నాకు క్లిక్ అయిపోయింది. ఇంకోటి మాత్రం జాబ్ చేసుకుంటున్నాడు, వాడు సాఫ్ట్వేర్ జాబ్. ఆ నెలన్నర రోజులు మాకు ఎలా గడిచాయంటే భయం భయంగా గడిచేది ఆ రాత్రులు. అందరం ఇలా చెప్పి పడుకునే వాళ్ళం, ఏం కాదు చూద్దాం అంత మంచికే. అప్పుడప్పుడు సౌండ్స్ వినిపించాయి, ఒక్కొక్కడికి ఒక్కోలాగా. ఒకడు లేపేవాడు, అరే మామ నీకేమైనా సౌండ్ వినపడింది అని. నాకు వినపడలేదు అంటాడు. ఇంకోడు లేపుతాడు, మామ నువ్వు నన్ను పిలిచావా అనేవాడు. లేదు మామ అనేవాడు. ఒక్కొక్కసారి పొద్దున పూట కూడా వినిపించేవి, అదే పగల పూట కూడా వాటర్ సౌండ్ వినపడితే నాకు ప్యాక్ అయిపోయాయి అలా ఉండేది పొద్దున పూట కూడా. అంత కష్టంగా నడిచింది ఆ నెలన్నర రోజులు. ఎలాగోలా ఉన్నాం, బయటపడ్డాం. ఎవడి పని వాళ్ళు బిజీ అయిపోయారు. మీ లైఫ్లో కూడా ఇలాంటి సంఘటనలు జరుగుంటే కింద కామెంట్ చేయండి. ఒకవేళ మీకు కనుక ఇలాంటి స్టోరీస్ నా వాయిస్ ద్వారా జనాలకు చెప్పాలనుకుంటే కింద నా జీమెయిల్ ఇస్తాను, టైప్ చేసి పంపించండి. నేను టైటిల్ పెట్టాను కదా, ఒకవేళ ఈ కథకి నేను చెప్పిన ఈ రియల్ స్టోరీకి మీరు టైటిల్ ఇవ్వాలనుకుంటే ఏ టైటిల్ ఇస్తారో కింద కామెంట్ చేయండి. ఈ స్టోరీ మీకు కూడా నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. భూమి గుండ్రగా ఉంటుంది మిత్రమా. మళ్ళీ కలుసుకుందాం.